లోక కళ్యాణకారకుడైన శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడిగా, శ్రీనివాసుడిగా ఉత్సవాలు జరిపించుకోవటం వైభోగానికే వైభవం, పండుగలకే పండుగ. కోనేటి రాయుడికి ఎక్కడ ఉత్సవాలు జరిగినా సకల మనోభిరామంగా ఉంటాయి. తిరువీధుల్లోనే కాదు, ఏ వీధుల్లో ఊరేగినా నయన మనోహరంగా ఉంటుంది. Naimisaranyam వంటి మహిమాన్విత పుణ్యక్షేత్రం వేదికగా జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు వర్ణనాతీతం, చూచి తరించాల్సిందే.
Sri Venkateswara Swamy వారికి ప్రతి మాఘమాసంలో అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తిరుమలలో స్వామివారికి మొట్టమొదటిసారిగా బ్రహ్మదేవుడు ఉత్సవాలు గావించాడు కనుక బ్రహ్మోత్సవాలనే పేరొచ్చింది.
తిరువీధుల మెరసి దేవదేవుడు,
అప్పటి నుంచి ఆలయాలలో ఎక్కడ ఉత్సవాలు జరిగినా బ్రహ్మోత్సవాలు అనడం సంప్రదాయంగా వస్తోంది.
దేవదేవుడు దేవదేవుడు.
Naimisaranya Sri Venkateswara Swamy ఆలయంలో ఐదు రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలలో శ్రీవారి కళ్యాణాన్ని నయన మనోహరంగా, భక్తజన హృదయ ఆహ్లాదకరంగా అర్చకస్వాములు నిర్వహిస్తారు. భక్తులు ఆనందోత్సాహాలతో పాల్గొంటారు. శ్రీదేవి భూదేవి సహితంగా శ్రీవారి